ఇక గల్ఫ్ బాధితులకు నిన్న మాజీ మంత్రి harish rao ధ్వజమెత్తిండ్రు రేవంత్ సర్కార్ మీద. ఎన్ని హామీలు ఇచ్చిండ్రోల్లా, గల్ఫ్ బాధితులకు ఏమేం చేస్తాం, గల్ఫ్లో వలసపోయిన కార్మికులకు ఏమేం చేస్తాం అనేది ఇగో ఇది 28 ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టో ఉంటుందో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికలు 2023కు సంబంధించిన అంశం ఇది. ఎన్ఆర్ఐలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం, గల్ఫ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ. ఇక మరి అభయహస్తం మేనిఫెస్టో, మరణించిన గల్ఫ్ కార్మికుల కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లింపు, విదేశాలలో ఉన్న వలస కార్మికుల సమస్యలు తెలుసుకునేందుకు టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక ఈ ముచ్చట్లన్నీ చెప్పిర్రోళ్ళ. అబ్బా, గల్ఫ్ బాధితులకు, వలసపోయిన కార్మికులకు ఇంటికాడ తల్లి పిల్లను వదిలిపెట్టి, ఆలి పిల్లలను వదిలిపెట్టి బతుకుదెరువు కోసం వలసలు, నిజంగా వలసలు తగ్గుముఖం పట్టినాయి. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో వలసలు తగ్గుముఖం పట్టినాయి. 10 ఎకరాలు, 12 ఎకరాలు, 60 ఎకరాల ఆసాములు కూడా కాంగ్రెస్ పాలనలో, ఉమ్మడి పాలనలో వలసపోయినరు. ఎందుకంటే వ్యవసాయానికి నీళ్లు లేక, తిండి తిప్పలు లేక, తాగేందుకు గుక్కలు నీళ్లు లేక ఇట్లుంటే గలవది అని చెప్పేసి వలస పోయినరు, గల్ఫ్ పోయినరు. గల్ఫ్లో ఎన్నో కష్టాలు పడ్డరు, ఏజెంట్ల మోసాలను తట్టుకొని నిలబడ్డరు. ఏజెంట్లు మోసాలు చేస్తే ఏం చేయలేక 6 నెలల్లోనే తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక పని చెప్తారు, అక్కడికి పోయినాక ఇంకొక పని చెప్తారు. పాపం ఈడనేమో డ్రైవింగ్ అని చెప్పి తోలుకొని పోయినరట, ఆడ పోయినాక గొర్రెలు గాయబెట్టిండ్రట ఓ పిల్లగాన్ని. అమ్మా నేను బతకనే అమ్మా, ఇక నేను రానే అమ్మా, నేను ఉరిపెట్టుకుంటానే అమ్మా అని చెప్పేసి పాపము వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే కండ్ల పొంట చూసిన వాళ్ళందరికీ దుఃఖమే కానీ దుఃఖం రాని వాళ్ళు ఉండరు. 20-22 ఏళ్ళ పిల్లగాడు గొర్రెలేం కాస్తాడోలా ఎడారి దేశంలో. ఆ పిల్లగాడు అక్కడ జీవిడిస్తే పాపము కడసూపుకు కూడా నోసుకోరు తల్లిదండ్రులు. ఎందుకంటే వీళ్ళు అక్కడికి లేఖలు రాయరు, అక్కడి నుంచి ఇక్కడికి ఏదైతే పార్థివ దేహం ఉంటుందో అది ఇక్కడి దాకా రాదు, నెలనాళ్ళు పడుతుంది. ఆ నెలనాళ్ళు ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇంటి లావులందరూ తిండి నిద్రాహారాలు మానేసి ఆ వీడియోనే చూసుకుంటా గుక్క గుక్క వాటి ఏడ్చుకుంటా ఎదురు చూడాలి. గల్ఫ్ బాధితులకు ఇన్ని విధాల న్యాయం చేస్తామని అన్నారు. ఇలా బోర్డాన్లో 12 మంది గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉంటారో వలస పోయిన కార్మికులు చిక్కుకున్నారు, వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేయట్లేదు రేవంత్ సర్కార్. నిన్న మాజీ మంత్రి harish rao ట్వీట్ చేసిండ్రు, బోర్డాన్లో చిక్కుకున్న బాధితులు ఎవరైతే ఉంటారో, వలస పోయినోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకురావాలి అని చెప్పేసి ఇగో వాళ్ళ పేర్లతోని సహా రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు బోర్డాన్లో చిక్కుకున్న 12 మంది గల్ఫ్ కార్మికులను వెనక్కి రప్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర సర్కార్లకు సొట్లు పెట్టిర్రు మాజీ మంత్రి harish rao. ఒకసారి ఇగో ఇది మేనిఫెస్టోలో ఇచ్చింది, ఇక్కడ పేర్లు చదువుదాం. ఈ 12 మంది పేర్లు ఉన్నాయి. కంపెనీ పేరు మిలీనియం ఫార్మ్ ఇన్వెస్ట్మెంట్ బోర్డాన్, బోర్డాన్ కాదు, సారీ, జోర్డాన్. మెట్టు ముత్యం, కూచన్పల్లి, సోను మండలం, నిర్మల్, B7598882. Vanga Bhaskar, Domakonda జిల్లా కామారెడ్డి. X8772864, Valgeti Gangadhar, Erugatla, Nizamabad అని చెప్పేసి. ఇక మాచర్ల స్వామి, చింతమనపల్లి, కామారెడ్డి, గుమ్ముల మనోహర్, వెలకటూరు, జగిత్యాల. వీళ్ళు 12 మంది వీళ్ళు. పెండ్యాల మహేందర్, దుబ్బాక, ఈ గణేష్ కామారెడ్డి, పెండ్యాల శ్రీను నిజామాబాద్, బొమ్మనమన పోచయ్య సిద్దిపేట, రాజ్ కుమార్ కామారెడ్డి, ముకిం కుంటల డి నిర్మల్, నరసింహులు జగిత్యాల. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు కూడా ఇచ్చిండ్రు. ఈ 12 మంది కార్మికులు గల్ఫ్లో చిక్కుకున్నారు, వెనక్కి రప్పియాలి అని చెప్పేసి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా గల్ఫ్ బాధితులకు భరోసా ఇవ్వాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోద్యం చూస్తున్నాయి. సిగ్గుచేటు ఇది. మన బిడ్డలు కదా, మన రాష్ట్ర బిడ్డలు కదా, రప్పియాలి కదా. సో యావ లేకపోతే ఎట్లా? 12 మంది బిడ్డలు కొట్టుమిట్ట ఆడుతా ఉన్నారు అక్కడ, ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉండి.
పోయిన సంవత్సరంలో 2024లో 9వ నెలలో 25 తారీఖు వచ్చినాం సార్. బొంబాయి నుంచి వచ్చినాం. అయితే ఎంట్రీలో చెప్తారు సార్ మాకు 6 నెలలకు రావచ్చు, ఏడాదికి రావచ్చు, అగరు ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటే మాట. సరే అదే మాకు ఎమర్జెన్సీ వచ్చినా కూడా 5 నెలలకు వచ్చినాక 6 నెలలకు మా బాబు చనిపోయిండు. అయినా కంపెనీ దగ్గరకు అయితే పంపలేదు సార్. అయితే సంవత్సరం గడిపాకనే పోవచ్చు అన్నారు సార్. అందువల్ల సంవత్సరం గడిపాం. సంవత్సరం గడిపాక పోతామని 2 నెలల ముందు చెప్పమన్నారు సార్. 2 నెలల ముందు సంది కూడా డ్యూటీ పోకుండా వచ్చి కంపెనీకి ఆఫీస్కి చెప్పినాం. చెప్తే ఎవరు కూడా కేర్ చేయలేదు. సరే మేము పంపిస్తాం, మేలు చేస్తాం, అది ఇది అన్నారు సార్. అయినా వీసా పూర్తి అయ్యాక ఆ 2 నెలలు కూడా గడిపాక కూడా పోయినాం. పోతే కూడా లేదు ఎంఎస్కి కొర్రి, మీకు ఫైన్ కట్టి కొర్రి అని చెప్పి ఇదే అన్నారు సార్. అయితే మా వాళ్ళ ఫైన్ కాదు, ఆల్రెడీ వేరే కంపెనీలలో పోతుర్రు, ఫైన్ లేకుండానే పోతుర్రు సార్. ఇక్కడ జోడన్లో మస్తు కంపెనీలు ఉన్నాయి, క్లాసిక్, జియా, వేరే కంపెనీలు మన వాళ్ళు గుర్తున్న వాళ్ళు ఉన్నారు. 6 నెలలకు పోయిన వాళ్ళు ఉన్నారు, ఏడాదికి పోయిన వాళ్ళు ఉన్నారు. మీరు 2 ఏళ్ళు చేసేదాకా నడవది, చేయకపోతే 1,50,000 కట్టు, 2 లక్షలు కట్టు అని చెప్పి మమ్మల్ని సతాయిస్తారు సార్. దయచేసి మమ్మల్ని జర సహకరించే పని చేయండి సార్. మేము అదే ప్రకారంగా మళ్ళీ ఇండియా ఎంఎస్కి కూడా ఇక్కడ ఫోన్లు చేసాం సార్. ఫోన్లు చేస్తే కూడా వాళ్ళు కూడా ఏం సహకరించడం లేదు సార్. చెప్పంగా చెప్పంగా 15 రోజులకు వచ్చారు సార్. వచ్చి సరే అని రాసుకపోయారు. రాసుకపోయి పని అవుతుంది పర్లేదు మేము చేస్తాము అని చెప్పిపోయారు సార్. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఏమంటారు అంటే మీరు ఫైన్ కట్టే పోవాలి, మాకేం తెలియదు, మాతో అయితే లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసారు సార్. ఈ రోజు ఇక ఇంతవరకు జరిగింది. మన గవర్నమెంట్ మనకు సహకరిస్తలేదు, మిమ్మల్ని ఫైన్ కట్టే పొమ్మంటుర్రు అని చెప్పి అంటుర్రు. మన కంపెనీ వాళ్ళు ఎంఎస్ వాళ్ళు చేసిన నాటకం అవుతుంది సార్. మా డౌట్ అయితే ఇది పక్కా మాట. ఎందుకంటే వేరే కంపెనీలో ఇదే జోడాన్లా వేరే కంపెనీలో 6 నెలలకు ఏడాదికి ఎవరైనా పోయినరు. ఇది ఎందరితోనో ఇన్నాము మాట, ఇది వాస్తవంగా ఉన్నది సార్. వీళ్ళు కూడా పొమ్మని చెప్పిర్రు, కాకపోతే ఇప్పుడు అబద్ధం ఆడి మాకు తెలియదు అంటారు సార్. జర దయచేసి మమ్మల్ని ఇంటికి తెచ్చే పరిస్థితి చేయండి సార్. ఇంటికాడ ప్రాబ్లాలు ఉంటే వస్తున్నాం సార్. ఇక్కడ సౌకర్యాలు ఏవి మంచిగా లేకున్నా కూడా చేసి భరించినాం సార్. మధ్యాహ్నం అన్నం పెడతారు, ఇంత దప్పికడంత వస్తుంది, 5 ఏళ్ళ 6 ఏళ్ళ పిల్లలు తింటారు సార్. అది కూడా అన్నం మిన్న కూర వస్తారు, నానిపోయి ఉంటుంది. 2 గంటల తర్వాత తింటాం. 12 గంటలకు పార్సల్ చేస్తే 2:30కు అన్నం ఇస్తారు సార్. ఆ నానిన అన్నం తిన్నా కూడా ఎట్లయినా భరిస్తామని ఈ సంవత్సరం చేసినాము, గడిపినాం సార్. దయచేసి జర మాకు సహకరించి ఎవరు కానీ మాకు ఇంటికి తెచ్చే పని చేయాలి సార్. ఇంటికాడ పరిస్థితులు బాగాలేక వస్తా అంటున్నాం సార్.
అన్ని పైసలు 2 లక్షలు 3 లక్షలు ఉన్నాక, అన్ని పైసలు ఇక్కడనే ఉన్నాక ఆయన వాళ్ళు గల్ఫ్ ఎందుకు పోతారు, వాళ్ళు వలస ఎందుకు పోతారు? ఏదో బిజినెస్ ఇక్కడనే చిన్నగా స్టార్ట్ చేసుకుని ఇక్కడనే బతుకుతారు కదా, బతుకుతారు. ఆడికి పోయినాక వాళ్ళు పోయేదే అప్పు సప్పు చేసి పోతారు. టికెట్కి ఇన్ని పైసలు, ఏజెంట్కి ఇన్ని పైసలు, కంపెనీకి ఇన్ని పైసలు, ఇన్ని పైసలు అని చెప్పేసి అప్పులు వాళ్ళు పోయేదే అప్పులు చేసుకొని పోతారు. ఇలా అప్పులు చేసుకొని పోయిన వాళ్ళను ఆడ జీతాలు ఇవ్వకుండా ఎగబెట్టి కష్టాలు ఉన్నాయని చెప్పేసి పంపకుండా ఫైన్లు కట్టుర్రి పోర్రి అంటే మళ్ళీ ఇన్ని అప్పులు చేసి ఇంటికాడోళ్ళు పంపితే ఆడ కట్టుకొని వాళ్ళు రావాలి. కానీ ప్రభుత్వం హెల్ప్ చేయాలి. 12 మంది గల్ఫ్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇండియాకు, తెలంగాణ రాష్ట్రానికి ఈ 12 జిల్లాల నుంచి ఉన్నారు. 12 మంది వీళ్ళు తెలంగాణ రాష్ట్ర బిడ్డలు కాబట్టి బతుకు తెరువు కోసం పోయి అక్కడ చిక్కుకున్నారు కాబట్టి కాంగ్రెస్ సర్కారు ఏం హెల్ప్ చేయట్లేదట, bjp సర్కారు వాళ్ళకి ఏమి హెల్ప్ చేయట్లేదట. కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి స్పందించి ఈ 12 మంది గల్ఫ్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సొంత రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇజ్జత్కే సవాల్ అన్నట్లు అవుతుంది కథ. సిగ్గుచేటు. వలసలు తగ్గుముఖం పట్టినాయి ఆనాడు, మళ్ళీ ఇలా వలసలు పెరిగిపోయినాయి, ఆగమైతాంది కథ. ఇంకా 3 ఏళ్ల పాలన మిగిలిన్నది.